గంజికిను రైస్కి ఏంటి సార్ డిఫరెన్సు?
గంజికి రైస్కు తేడా ఏమిటి అంటే, దీన్ని I have to go back thousands of years.
Oh.
Flash back, flash back. మంచి సినిమా తీసేవాడైతే ఇలా ఫ్లాష్ బ్యాక్, ఫ్లాష్ బ్యాక్. మానవ జాతి ఈ రోలు దంచేది ఇదన్నీ ఇంకా ముందు రాకముందు C4 foods అంటారు దీనిని. ఈ వీళ్ళందరూ మిల్లెట్స్ అని ఒక పెద్ద పదంలో వాడేస్తున్నారు. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళందరూ మిల్లెట్, ఇది మిల్లెట్టే అది మిల్లెట్టే అంటున్నారు. Actually millets are distinctly different for one physiological and wonderful reason. బియ్యము గోధుమలు C3 foods అంటారు. అంటే అందులో, సరే ఇది జాగ్రత్తగా వినండి, ఈ ఎక్స్ప్లెనేషన్ చాలా ఇంపార్టెంట్. మీరు మంచి ప్రశ్న అడిగారు, సో కొద్దిగా ఓపికగా వినండి. ఇది చాలా టెక్నికల్ ప్రశ్న. ఇది గంజి ఎందుకు పనిచేస్తుంది, అన్నం ఎందుకు పనిచేయదు అని అర్థమవుతుందా? ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. ఈ C4 foods అంటారు. C4 food అంటే గ్లూకోజ్ని పత్రహరిత్తు కిరణజన్య సంయోగక్రియ మూలకంగా తయారు చేస్తుంది. తయారు చేసేటప్పుడు పైరూవిక్ యాసిడ్ నుంచి, ప్లీజ్ లిజన్, పైరూవిక్ యాసిడ్ నుంచి ఒక్కొక్క కార్బన్ యూనిట్ని యాడ్ చేసి C6గా తయారు చేస్తుంది. అది బియ్యంలోనూ గోధుమల్లోనూ జరుగుతుందన్నమాట. ఆ C3 to C4 అయ్యేదానికి నీళ్ళ ఆవశ్యకత ఉందన్నమాట. అంటే if you can provide more water, that C4 can become faster and more. అందుకే ఈ వరి బియ్యము గోధుమలకి నీళ్లు కడితే దిగుబడి ఎక్కువ అవుతుంది. కానీ ఈ C4 ఫుడ్స్లో ఆ స్టెప్ను బైపాస్ చేసి ఆక్సాలో అసిటిక్ యాసిడ్ని ఎంచుకొని గ్లూకోజ్ని తయారు చేస్తాయి ఈ అద్భుతమైన పదార్థాలు. అంటే మీరు నీళ్లు ఇచ్చినా నీళ్లు ఇవ్వకపోయినా గ్లూకోజ్ రెడీ అవుతుంది. అంటే నీళ్లు కట్టడం మీద ఈ గ్లూకోజ్ తయారు కావడం డిపెండ్ కాలేదు. అంటే నీళ్లు మీకు దిగుబడి ఎక్కువ చేయవు ఈ సిరిధాన్యాల్లో. అందుకే 4 వానలు వచ్చినా కానీ ఇది పంట పండుతుందన్నమాట. వరి పంట అలా కాదు, ఎక్కడైతే నీళ్లు ఎక్కువగా ఉంటాయో అక్కడ మాత్రమే వరి పెంచగలరు. అందుకే 100 సంవత్సరాల క్రితం కూడాను ఈ మధుమేహ రోగం వచ్చిన వాళ్ళు ఎవరప్ప అంటే పెద్ద పెద్ద చెరువుల కింద భూములు ఉన్న జమీందారులు చూడప్ప మేము వరి బియ్యం పెంచుకున్నామని అదే తింటూ పెద్దవాళ్ళు డబ్బులున్న వాళ్ళు అని, పేదవాళ్ళు ఈ కొర్రలు సామెలు తినేవాళ్ళు. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ బరడు భూముల్లో, బంజరు భూముల్లో, మెట్ట భూముల్లోనూ 4 వానలు వస్తే పెంచే పెరిగే ధాన్యాలు ఇవి. అది C4 foods అంటారు. అంటే ఇక్కడ నీరు అతి ముఖ్యమైంది. ఆ నీటిని దాటేసి ఆక్సాలో అసిటిక్ యాసిడ్ నుంచి గ్లూకోజ్ చేసుకోవటం ఈ అద్భుతమైన క్రమం. అంటే ఇది ఎందుకు చెప్పొస్తున్నానంటే ఆ పీచు పదార్థం ఆ 8-7 పొరల్లో అమర్చేదానికి ఇది అతి ముఖ్యమైన స్టెప్. ఆ ఆక్సాలో యాసిడ్ నుంచి గ్లూకోజ్ చేసుకునే దానికి ఈ పీచు పదార్థాన్ని తోడుగా తీసుకొని గ్లూకోజ్ని తయారు చేస్తుంది అనమాట. అంటే ఆ రచనాత్మకంగానే వేరే ఉంది ఇది అని. ఈ విషయం చాలామందికి తెలియదు. మిల్లెట్స్ అంటే అదొకటి ధాన్యం, అది నీళ్లు లేకుండా పెరుగుతుంది అంటే మీరు అది తింటే మీ దేహంలో నీళ్లు లేకుండా పోతాయి, అలా ఇలా మాట్లాడడం మొదలు పెడతారు. But they don't know this. అద్భుతమైన విషయం ఇది. అంటే ఇప్పుడు ఏమైంది, ఆ పీచు పదార్థం ధాన్యంలో ఉండటం వల్ల మీరు వంట వండేటప్పుడు దాన్ని నానబెట్టి వండండి అని చెప్తుంటాను. రాత్రి నానబెట్టి ఉదయం వండండి అంటే ఆ 8% పీచు పదార్థం నీళ్లను బాగా పీల్చుకున్నప్పుడు అది బాగా వికసిస్తుంది. అప్పుడు మీరు వంట చేస్తే అది బాగా వికసించి పీచు పదార్థం, పిష్ట పదార్థం అంత అంతంగా అంచెలంచెలుగా మీ దేహంలోకి గ్లూకోజ్ను రిలీజ్ చేస్తుంది. ఇది ముఖ్యం. అంటే ఇంకా మీ పూర్తిగా ఆన్సర్ చేయలేదు, విషయం పూర్తిగా చెప్పట్లేదు. ఈ ధాన్యం పైన పొరలు కూడాను పీచు పదార్థమే. అంటే మానవ జాతి మొదటగా గమనించింది ఏంటంటే ఈ సిరిధాన్యాల్ని C4 millets everywhere they were available in the world. మొత్తం మన దేశంలోను, అమెరికాలోను, ఇటలీలోను, ఎక్కడంటే అక్కడ అన్ని చోట్ల, కొండ చర్యల్లోను, నీళ్లు ఎక్కువ ఉన్న చోట, తక్కువ ఉన్న చోట, అన్ని చోట్ల పెరుగుతుంది. సో ఈ ధాన్యం కింద పడిపోయింది. అప్పుడు పంటలు పెంచి పైరు కట్ చేసి రెడీ చేసుకునేది ఏం లేదు. అవంతకవే పెరిగేటివి. ఎండ వచ్చి వాడిపోయి కింద పడిపోతే ధాన్యం వీళ్ళందరూ వెళ్ళి దాన్ని తీసుకొని నీళ్ళలో నానబెట్టుకొని వంట చేసుకునేవాళ్ళు. అంతే, ఇంకేమీ చేసేవాళ్ళు కాదు. రోజు 2 రోజులు నానబెట్టేవాళ్ళు. ఆ 2 రోజులు నానబెట్టేటప్పుడు ఏమయ్యేదంటే ఫర్మెంటేషన్ మొదలయ్యేది. ఆ ఫర్మెంటేషన్ అంటే ప్రోబయాటిక్స్ అంటారు. అంటే అద్భుతమైన క్రియ. ఈ ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ గురించి మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి మళ్ళీ అర్ధగంట చెప్పాల్సి వస్తుంది. ఈ ప్రోబయోటిక్స్ అంటే ఎప్పుడైతే నానబెడతామో అప్పుడు కొద్దిగా ఫర్మెంటేషన్స్ అంటే ఆ దాని మీద ఉన్న పీచు పదార్థాలు కొన్ని సూక్ష్మజీవుల్ని ఆహ్వానిస్తుందన్నమాట.
అవి మన దేహంలో యాక్చువల్ మన దేహంలో 100 జీవకోశాలు ఉంటే కోటి జీవకోశాలు ఈ సూక్ష్మజీవులు ఉంటాయన్నమాట. We are not just what we are, we are actually hosting millions of bacteria and other things to help us. So ఈ ప్రోబయోటిక్ అండ్ ప్రీబయోటిక్ కండిషన్ని ఈ గంజి రూపంలో మనం తీసుకున్నప్పుడు మన దేహంలో ఆ అద్భుతమైన సమతులనం దొరుకుతుందన్నమాట. అంటే గంజి రూపంలో మనం ఆహారాన్ని సేవనం చేసినప్పుడు, అంటే నానబెట్టి వండి తింటున్నప్పుడు ఈ ప్రీబయోటిక్ ప్రోబయోటిక్ కండిషన్ వల్ల that is how you create your resistance. అంటే ఇది జస్ట్ అనారోగ్యాన్ని పారదోలటం కాదు, ఒకే ఎత్తుకు రెండు పిట్టలు, అంటే ఒకే రాయికి రెండు పిట్టలు. అనారోగ్యం పోతుంది, రోగనిరోధక శక్తి పైకి వస్తుంది. అంటే ఇది వందల సంవత్సరాలు కాదు సార్, వేల సంవత్సరాలు మానవ జాతి మొత్తం గంజి రూపంలోనే ఆహారాన్ని సేవనం చేసింది. అంటే మన పొట్ట, మన పచన నాళం వేల సంవత్సరాలు ఆహారం ఏమి నమ్ముకునింది, ఏది సాధన అయింది, ఏది అభ్యాసమైంది? గంజి, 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 గంజి. అంటే మనము ఐఫోన్ 5, ఐఫోన్ 6, ఐఫోన్ 7 అని టపాల్ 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 అని మోడల్ మారవు. వేల సంవత్సరాలైనా కానీ మన జీర్ణనాళం అలాగే ఉంది, మారలేదు ఇంకా. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. అంటే మనం అందా అనుకుని ఈ బియ్యము ఇలా పొడి పొడిగా చిత్రాన్నాలు బిర్యానీలు అంతా 40-50 సంవత్సరాలే. నిజంగా మానవ జాతి పొట్టకు పచననాళానికి వేల సంవత్సరాలు ఆహారంగా పోయింది. అంటే జెనెటికలీ ట్యూన్ అయ్యింది గంజి. అందుకే ఏ రోగం వచ్చినా మీకు ఉద్బలనంగా ఉంది అంటే నేను ప్రతి ఒక్క సభల్లో చెప్పేది, మొదటిగా 6 వారాల నుంచి 9 వారాలు గంజి రూపంలో తీసుకోండి, మీ రోగం వేగంగా బాగవుతుంది. అర్థమైందా? చాలా సంతోషం మీరు ఆ ప్రశ్న అడిగినందుకు. పడేయకూడదు, పడేస్తే దాంతో చారు చేసుకోండి, సాంబార్ చేసుకోండి, లేకపోతే పప్పులో వేసుకోండి. అంటే కొందరు బయటికి తీయచ్చు, తీయకూడదని కాదు, అందులో ఉన్న పోషకాంశం మళ్ళీ మీ నోట్లోకి పోవాలి.